సార్, హైడ్రా రాకముందు దాని గురించి మేము ఎలాంటి చర్యలు తీసుకోనని చెప్పేసి రంగనాథ్ గారు చెప్పడం జరిగింది. కానీ వచ్చిన వాటికి ఆల్రెడీ ఫర్దర్ గా అయ్యే దాని మీదనే తీసుకుంటామన్నారు. కూలగొట్టిన దాని గురించి ఏం చెప్పలేదు, మీరేమంటారు దాన్ని?
ఇదంతా ఒక స్ట్రాటజీ. ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకం, అప్రతిష్ట పాలైనటువంటి విధానం నుంచి బయటపడేందుకు చేస్తున్న ఒక వ్యూహాత్మక ఎత్తుగడగా చెప్పాలి. వాస్తవానికి హైడ్రా విషయంలో అంత వేరే దారి లేదు ప్రభుత్వానికి. ఎందుకంటే అన్ని వర్గాల నుంచి వ్యతిరేకత వస్తుంది. బాధితుల నుంచి ముఖ్యంగా భయంకరమైనటువంటి వ్యతిరేకత, బండబూతులు తిట్టిన పరిస్థితి మనం చూసాం. బాధితులు ఉన్న పలంగా ఇల్లు కూల్చేస్తే ఎవరికైనా ఉంటుంది కదా బాధ. కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి డబ్బు పోగు చేసి అప్పు తెచ్చుకొని కట్టిన
హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా లైఫ్ లో ఎవరైనా చేసిందంటే అది ఇల్లు పైనే.
ఇల్లే కదా, గూడు గూడు గూడే కదా మంచిగా కావాల్సింది, మిగతా ఏవైనా తర్వాత. కానీ ఆ గూడు ఉన్నదాన్ని చెదరగొట్టేస్తుంటే, కళ్ళ ముందే పోతుంటే ఎక్కడ ఉండాలి, ఎట్లా బతకాలి అనేటువంటిది సహజంగా వస్తుంది, ముఖ్యంగా పేదలకు.
మరి ఇప్పుడు EMI లు ఎవరు కట్టాలి?
ఇప్పుడు ఏమైతుందంటే, సరే ఆక్యుపై చేసుకున్నారు, కట్టారు కొంత అనుకుందాం, ఓకే, డబ్బులు ఉన్న వాళ్ళు ఎంతో కొంత కట్టి ఉంటారు. కానీ పెద్ద స్థాయిలో కట్టుకున్న వాళ్ళు బ్యాంకులకు లోను పోయారు, లోన్లు ఇచ్చి కట్టుకున్నారు, అది బ్యాంకులు ఇచ్చాయి.
అవును
ఇప్పుడు కూలగొట్టారు.
అవును
జనరల్గా ఏమవుతుంది, మనం బ్యాంకులో అప్పు తీసుకుంటే మన ఆస్తి ఆ తనఖా పెట్టుకుంటారు ఆ బిల్డింగ్ సంబంధించి, దశల వారీగా కూడా బ్యాంకులు రిలీజ్ చేస్తాయి.
అవును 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 అవును
ఇప్పుడు ఆడ స్ట్రక్చర్ లేదు, కూల్చేశారు. మరి ఆ స్ట్రక్చర్ అయినప్పుడు బ్యాంకులు ఎలా వసూలు చేస్తాయి అనేది పెద్ద ప్రశ్న. ఇది బ్యాంకర్స్ నుంచి ఇప్పుడైతే ఇంకా రావట్లేదు, కానీ వాళ్ళు ఆందోళన ఉండి ఉంటుంది. రెండోది, EMI లు ఉన్నాయి. EMI లు ఎవరు కట్టాలి? ఇప్పుడు ప్రభుత్వం కడుతుందా? అక్కడ ఇల్లు లేదు, వీళ్ళ కిరాయి కొంటున్నారు, వీళ్ళకి అదనపు బర్డెను.
అవును
మొత్తం అసలు ఎన్ని కూల కొట్టారు, వాళ్ళకు పునరావాసం ఎక్కడ కల్పించారు, ఈ డీటెయిల్స్ ఏం గవర్నమెంట్ చెప్పదు.
అవును అంతే.
ఇంతమందికి ఇచ్చేసాం గంపగుత్త, వాళ్ళు ఎవరు, ఏ ఏరియా మీద రిలీజ్ చేయవచ్చు కదా, ట్రాన్స్పరెన్సీ ఉండొచ్చు కదా.
అవును.
దానివల్ల అనుమానాలు ఎవరు రావు. మంచి మంచి చేస్తుంది అనుకుంటారు, మంచి చేస్తే.
అదే
కానీ ప్రతిదీ అనుమానమే. హైడ్రా పెట్టిన దగ్గర నుంచి మొదలు పెడితే
హైడ్రా తర్వాత కూడా మన మూసి విషయంలో కూడా అన్ని అనుమానాస్పదంగానే మన వరల్డ్ బ్యాంక్ లో పోయి అమౌంట్ అనేది అడగడం జరిగింది. అట్ the same time ఇక్కడ చూసేసరికి సెంట్రల్ లో కూడా 16,000 కోట్లు అడగడం జరిగింది. మరి డిపిఆర్ఏ లేనప్పుడు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఎందుకు అడుగుతున్నారు అనేది కూడా ఒక ప్రశ్న సార్.
ఇప్పుడు
దాని
ప్రభుత్వానికి క్లియర్గా తెలుసు ఏదోటి చెయ్యాలి, ప్రభుత్వానికి రెవెన్యూ జనరేట్ చేయాలి అని అనుకోండి, నిజమే, మంచిదే. కానీ అక్కడ ఉన్న వాళ్ళనే ఎల్లగొట్టి దాన్ని ఏదో డెవలప్ చేసి రెవెన్యూ సంపాదిస్తామని అది ఎట్లా అదవుతుంది? ఇంకోటి, మూసీ పేరిట అభివృద్ధి చేయడం మంచిదే కావచ్చు, కానీ డబ్బులు లేవు కదా, ఇచ్చిన గ్యారంటీలకే దిక్కులేని పరిస్థితి.
వాళ్ళే మొత్తుకుంటున్నారు, మాకు ఎప్పుడు ఇస్తారని చెప్పి. ఇప్పుడు ఇవ్వలేని పరిస్థితుల్లో అప్పులు తీసుకొస్తుంది. ప్రపంచ బ్యాంక్ అనేది విషకవులని ప్రతి వాళ్ళు చెప్తారు. మరి ఇప్పుడు లెఫ్ట్ పార్టీలు ఏమంటాయో తెలియదు.
అవును.
ఇప్పుడు బయటకు వచ్చింది kavitha, mlc kavitha దాన్ని ఓపెన్ చేశారు.
అవును.
ప్రపంచ బ్యాంకుకు ఆల్రెడీ డిపిఆర్ సబ్మిట్ చేశారు అని. కానీ అసెంబ్లీలో
డిపిఆర్ సబ్మిట్ చేసిన అని చెప్పలేదు సార్. డిపిఆర్ లేకుండా ప్రపంచ బ్యాంక్ ఎట్లా అప్లై చేసిండ్రు, మీరు ఏ ఆధారంతో అప్లై చేసిండ్రు అనేది క్వశ్చన్ చేసిండ్రు.
డిపిఆర్ ఇంకా ఫైనల్ కాలేదు, చేయలేదు అని అసెంబ్లీలో మంత్రి శ్రీధర్బాబు చెప్పారు కౌన్సిల్లో అని చెప్పి తను చెప్పింది.
అవును. అవును. అవును.
విషయం ఏంటంటే తను చెప్తున్న విషయం ప్రకారంగా ఆల్రెడీ ప్రపంచ బ్యాంకు డిపిఆర్ సబ్మిట్ చేశారట.
ఓకే.
అది ఎలా ఉంది తెలియదు, అందులో ఏముందో తెలియదు. కానీ ఏదో ఒక కన్సార్టియంకి ఇచ్చి కన్సార్టియం ద్వారా సబ్మిట్ చేసి ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తెచ్చుకునే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇక్కడ మాత్రం చెప్పేది డిపిఆర్ఏ కాలేదంటారు, కానీ ఆల్రెడీ సబ్మిట్ వాడు ప్రపంచ బ్యాంకు ఊరికే డబ్బు ఇయ్యదు కదా.
అదే.
ఎట్లా తీసుకొస్తారు అంటే అక్కడ ఆకాశార్మలు లాంటివి కాబట్టి టూరిజం డెవలప్ చేసి ప్రభుత్వానికి రెవెన్యూ జనరేట్ చేస్తారట. మంచిదే కావచ్చు, కానీ ఈ పరిస్థితి ఏంటి?
మంచిది ఎట్లా సార్? బఫర్ జోన్ లా నిర్మాణాలే ఉండొద్దు అన్నప్పుడు మరి టూరిజం పెద్ద పెద్ద ఎట్లా చేస్తారు?
ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా చేస్తుంది.
అంటే మరి ఇక్కడ పేదలు కానీ మధ్యస్థ తరగతి వాళ్ళని ఎలగొట్టేసి ఆడ పెద్ద పెద్ద భవనాలు కట్టడం.
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఆల్రెడీ గతంలో ఇచ్చింది పేదలకు ప్రభుత్వ భూములు ఇచ్చింది ఎవరు? congress పార్టీ. సుదీర్ఘకాలం అధికారంలో ఉంది కదా, వాళ్ళందరికీ కూడా మళ్ళీ లాక్కుంటున్నారు కదా. మరి అక్కడ బఫర్ జోన్లల్లా ప్రభుత్వ ల్యాండ్స్లలో ఇచ్చారు గతంలో, ప్రైవేట్ ల్యాండ్స్లో ఇప్పుడు లాక్కుంటున్నారు.
ప్రైవేట్ ల్యాండ్స్ అవి, ప్రైవేట్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. అదే మరి అది అదే.
మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఏదేమైనా ప్రభుత్వం అభివృద్ధి చేయాలనుకుంటే మా ప్లాన్ ఇది, ఇలా చేస్తాము, ఇంతమందికి ఇబ్బంది అవుతుంది, వాళ్ళందరినీ ఆదుకుంటాము, పునరావాసం కల్పిస్తాము, మీరు ఆర్థికంగా ఇబ్బంది పడకండి, ప్రభుత్వం మేము ఉన్నామని చెప్పి భరోసా ఇవ్వాలి. దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? అలా కాకుండా అందరికీ అనుమానాలు చేస్తే నిద్ర కంటిన్యూ నిద్రపోకుండా పరిస్థితి వస్తుంది కదా.
ఇన్నిన్ని కోట్లు ప్రభుత్వానికి లాభం వచ్చేదానికి ప్రైవేట్ ల్యాండ్లు తీసుకొని అగ్గోకి సగ్గోకి ఏదో తక్కువ ఇస్తా అంటే కూడా అది కరెక్ట్ అంటారా సార్?
అట్లా ఉండదు. ప్రభుత్వం ఒక విధానపరంగా నిర్ణయిస్తున్నప్పుడు ఆక్యుపై చేసుకుంటుంది, దాన్ని తీసుకోవడానికి కోసం భూసేకరణ డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఇస్తారు, తీసుకుంటారు. రెవెన్యూ సంబంధించిన యాక్ట్ ఉంటుంది ఒకటి, దాని ప్రకారంగా భూసేకరణ చేస్తుంది.
అదే.
కానీ అది కూడా వివాదాస్పదమే.
అదే.
మీరు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 2 దఫాలు జరిగింది. 18 సంబంధించి కూడా ఇమ్మంటున్నారు, కొందరు 16 అంటున్నారు, 14 లో కూడా అయింది. అందుకని మేము ప్యాకేజ్ ఇస్తున్నాము అని చెప్పి వీళ్ళు అంటారు, లేదు మీరే ఇవ్వట్లేదని వాళ్ళు. ఇది ఒక పొలిటికల్ ఇష్యూ.
అదే సార్.
భూమి లాక్కుంటున్నప్పుడు ప్రభుత్వం తీసుకుంటున్నప్పుడు వాళ్ళకి నచ్చజెప్పి సంతోషపరచాలి.
ఓకే.
సరే, ఆ మార్కెట్ రేట్ ప్రకారం ఇవ్వకపోవచ్చు, కానీ మార్కెట్ రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు తక్కువ ధర మేము ప్రభుత్వానికి ఎందుకు ఇవ్వాలి అని పేదలైతే అడుగుతారు కదా, వాళ్ళకు కూడా కష్టమే కదా.
అడుగుతారు కదా. అవును.
మరి వాళ్ళకు కూడా న్యాయం చేయడానికి ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి విధానంతో పాటు ఒక పాలసీ కూడా ఉండాలనేది నేను అనేది.
Thank you sir.